ఆ రూమ్ లో నువ్వు వెళ్ళు, పద్దెనిమిది మహాసాక్షులు చూస్తారా చూడరా మిమ్మల్ని? అక్కడ ఆ గోడ అడ్డమా వాళ్ళకి? చెప్పండి. ఆ గోడ అడ్డమా అండి వాళ్ళకి? మనకు అడ్డం. ఆ గోడ లోపల ఏం జరుగుతుందో మనం చూడలేం. మూడో కన్ను ఓపెన్ చేసుకుంటే మనం కూడా చూడగలుగుతాం. కానీ ఆ పద్దెనిమిది ప్రకృతిలో ఉన్న పద్దెనిమిది మంది మహాసాక్షులు ఆ గోడ లోపల ఏ మనిషి ఏ కర్మ చేస్తున్నాడో కూడా తెలుసుకోగలుగుతారు. అంటే ఈ ప్రకృతిలో నన్ను ఎవరు చూస్తలేరు, నా కోడలికి దంచిన, నా కోడలికి గ్యాస్ పోసి నూనె పోసి అంటించిన, ఆ కోడలు కూడా అత్త మీద ఇవన్నీ తిడుతున్నాయి, ఆ లొల్లి పెట్టుకుంటున్నాయి, ఎవరు చూస్తలేరు అనుకుంటారు. ఇది ఎందుకు మొదలైందంటే, ఒక రోజు సీతామాత ఏడుస్తుందండి. సత్యం తెలుసుకోవడానికి సీతామాత, నేను బ్రతికి ఉండగా రాముడు యాగం చేస్తాడు. యాగం చేయడానికి భార్య పక్కనే ఉండాలి, భార్య లేకుండా యాగం చేయరు కాబట్టి ఏం యాగం? అశ్వమేధ యాగం. అంటే ఒక గుర్రాన్ని నిరంతరం ఒక సంవత్సరం పాటు ఆ రాజ్యము ఆ రాజ్యం చుట్టూ ఉన్న అంతటా అది పరిగెత్తుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత దాన్ని బలిస్తారు. అలా ఒక యాగం అనేది ఉంటది. ఆ యాగానికి పూనుకున్నాడు రాముడు. అప్పుడు సీతాదేవి బాధతో ఏడుస్తుంది. అప్పుడు భార్య లేకుండా యాగం ఎలా చేస్తారో చెయ్యరు అని చెప్పి వాల్మీకి చెప్తాడు. వాల్మీకి కదా రామాయణం రాసింది, సీతారాముని స్టోరీ రాసిందంతా వాల్మీకి. చెప్పినప్పుడు ఆమెని ధ్యానంలో కూర్చోమంటాడు. శరీర పరంగా ధ్యానంలో కూర్చొని ఆమె సోల్ని బయటకు తీసుకొస్తాడు. అంటే సూక్ష్మ శరీర పరంగా ఆమెని అయోధ్యకి పంపిస్తాడు వాల్మీకి తన శక్తులతో. వాల్మీకి ఆ శక్తులతో ఆమె అక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తుంది? బంగారంతో తయారు చేసిన సీత విగ్రహాన్ని చూస్తుంది. అంటే ఆయన యాగం చేస్తున్నాడు, కానీ ఎవరితో చేస్తున్నాడంటే సీత విగ్రహంతో చేస్తున్నాడు. పెళ్లి చేసుకోలేదు, మరి మరో పెళ్లి చేసుకున్నాడని సీత ఏడిస్తే చూసి రాపో అమ్మ అని చెప్పి వాల్మీకి పంపిస్తాడు. అప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఏడుస్తూ ఉంటది, చూసొస్తుంది, సంతోషపడుతుంది, మళ్ళీ తన శరీరం లోపలికి వస్తుంది. మళ్ళీ ఏడుస్తూ ఉంటే ఇంకెందుకు ఏడుస్తున్నావు తల్లి అంటే, రాముడు నేను అడవికి పంపించినందుకు ఏడుస్తున్నావా అని వాల్మీకి అడుగుతాడండి. మీరు ఎందుకు ఇంత స్టోరీ చెప్తున్నా, ఇక ఈ కథ ఎందుకు చెప్తున్నా, ఈ అద్భుతం ఎందుకు చెప్తున్నా? కథ కాదండి, ఇది నిజం. రామాయణంలో ఆ ఇక్కడ త్రేతాయుగంలో జరిగిన సత్యాన్ని చెప్తున్నా నేను. ఎందుకంటే మన ఇంటిలో, మన ఇల్లు చాలా ముఖ్యమండి. మన ఇంటిలో ఎవరిని కూడా ఎవరి జోలికి వెళ్ళకుండా మన నోటి ద్వారా, మనస్సు ద్వారా, ఆలోచన ద్వారా, చేతల ద్వారా మన ఇంట్లో కూడా మనం కర్మ చేసుకుంటున్నాము కాబట్టి ధ్యానంలోకి వచ్చి కూడా ధ్యానం చేస్తూ ఎంతో పెద్ద మాస్టర్గా ఎదిగి ధ్యాన ప్రచారం చేస్తూ కూడా మన ఇంటిలో మళ్ళీ మళ్ళీ ఆగామి కర్మలు చేస్తుంటున్నాము. కాబట్టి ఈ యొక్క అక్షర సత్యాన్ని మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే ఇప్పుడైనా మనం మారతందుకు, ఈ క్లాస్ రూపంలో నాకు అవకాశం వచ్చినందుకు మీ అందరికీ అందించడానికి, మనం మారడానికి ఈ అద్భుతాన్ని నేను మీకు వివరిస్తున్నాను. ఎందుకంటే అక్కడ సీతామాతకే కర్మ తప్పలేదు. మరి ఎందుకు వచ్చింది ఆ కర్మ? రాముడు నిందించి నిన్ను అడవికి పంపినందుకు ఏడుస్తున్నావా అంటే రాముడు ధర్మపాలుడు, రాముడు నన్ను నిందించి బట్టి అడవికే పంపించిండు. కానీ రాముడు తరతరాలు యుగ యుగాలు ఆ యొక్క అవమానాన్ని మోస్తున్నాడు. నేను ఒక యుగంలోనే ఆ బాధను అనుభవించినా కానీ ఇప్పటికీ కూడా రాముడిని తిట్టే వాళ్ళు లేరా? సీతని గర్భిణిని, నిండు గర్భిణిని అడవికి పంపించిండు అని తిట్టిన మహానుభావులు ఉన్నారా లేదా? ఆ సీత ఏం బాధపడింది అక్కడ? భర్తని అర్థం చేసుకొని చూడండి, సీత ఎంత గొప్పదంటే భర్తని అర్థం చేసుకొని నేను ఒక్క యుగంకే బాధపడుతున్నాను, కానీ మరి శ్రీరాముడు ధర్మపాలకుడై ఉండి కూడా ప్రతి యుగంలో, ద్వాపర యుగంలో తిట్టిల్లు, త్రేతాయుగంలో తిట్టిల్లు, కలియుగంలో కూడా తిడుతున్నారు రాముణ్ణి. మూర్ఖులు తిడతారు, అజ్ఞానులు తిడతారు, కానీ ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళు తెలుసుకుంటారు. ధర్మం ముందట భార్య అయినా బిడ్డ అయినా ఒక్కటే అని తెలియజేసిన మహానుభావుడే మన రాముడు. అది సత్యాన్ని తెలియజేయడానికి సీత నాకు రాముని మీద ఏం కోపం లేదని చెప్తుంది. మరి ఇంకెందుకు ఏడుస్తున్నావు అంటే, నేనే అక్కడ లంకలో ఆల్రెడీ నేను అగ్ని ప్రవేశం చేసిన, అయినా నాకు ఆ సాకలు ఆయన నిందెందుకు వేసిండు? అప్పుడు ఏం చెప్పిండంటే వాల్మీకి, తల్లి నువ్వు మానవ రూపం ఎత్తినావు, కర్మ నీకు కూడా తప్పదు కాబట్టి నువ్వు ఒక్కసారి ఆ గుర్తు చేసుకో, ధ్యానంలోకి వెళ్ళు. నువ్వు ఏ నోటితో ఎవరినైతే నిందించినావో ఆ కర్మ పండుగ మారి నీ జీవితంలోకి వచ్చింది అంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు లక్ష్మణుడు.